కొత్తపట్నం మండలం రాజుపాలెం పెదపట్టపాలెంకు చెందిన టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు కొండూరి తిరుపతి, పోలయ్య, కోనంగారి రాములు, తాతయ్య, మరో యాభై మంది పొక్కింగారి జాలయ్య, గోవిందు, కొండూరి గోవిందు యానాది ఆధ్వర్యంలో ఒంగోలులోని బాలినేని నివాసంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ జనసేన పార్టీ ఒంటరిగా పోటీలో ఉంటే ఆ పార్టీలో ఉండేవారే అని అన్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకోవడం మాకు నచ్చలేదని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాల వల్ల మేము లబ్ధి పొందాం కాబట్టి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతున్నామని అన్నారు. సర్పంచ్ గోవింద్ మాట్లాడుతూ రాజుపాలెం గ్రామాన్ని కోటి రూపాయలతో బాలినేని అభివృద్ధి చేశారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో బాలినేని గెలుపు కోసం కృషి చేస్తామని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎంగా గెలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ వాయాల మోహన్ రావు, వైసీపీ గ్రామ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం, కాటంగారి తాతయ్య, కె రాము, చిన్న సురేష్, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
వాయిల అశోక్,
చైతన్య,
చైతన్య,
జనసేన జనసేన పార్టీ నువ్వు. తర్వాత పొంగ ముఖ్యంగా తిరుపతి బాలు, ముఖ్యంగా శ్రీనివాసులు, తూర్పుల చరణ్,
గిరి,
కొండూరు రాము,
శ్రీహరి,
ఆవల బాలు,
జనార్దన్.
నేను జనసేన నుంచి వైసీపీకి మారడానికి కారణం ఏంటంటే మమ్మల్ని పట్టించుకునే విధానం బాగాలేదు. అంటే మా నాయకులు మా నాయకుడు ఇక్కడ పోటీ చేయలేదు కాబట్టి మేము జ వై వైసీపీలోకి చేరాలనుకున్నాము. మాకు పథకాలు, సంక్షేమ పథకాలు, అమ్మఒడి, విద్య దీవెన అన్నీ బాగానే అందాయి కాబట్టి మళ్ళీ మేము జగన్ గారిని గెలిపించాలని మేము వైసీపీలోకి చేరాలనుకున్నాము. వాసన్న మాకు సర్పంచి, మా ఊరి సర్పంచ్ నాయకుల గురించి వాళ్ళు మంచి విధానం వాసు గారిని కలుసుకొని కలుసుకొని వా మాకు చేయాల్సిన మంచి పనులు మొత్తం ముందు నుంచి నడిపించారు. మా విషయం వచ్చేసరికి మా ఊర్లో రోడ్లు, ట్యాంకులు, మంచి మంచి పథకాలు, మంచి రోడ్లు, ఏది కావాలంటే అది స ముందు నుంచి నడిపించారు. మా నా మా నాయకులు మంచికి మా నాయకుల గురించి బాగా చెప్పాలంటే ఇంకా మేము వెనకాల ఉంటే వాళ్ళు ముందు నుంచి మమ్మల్ని ప్రోత్సహించారనమాట. జగన్ గారు ఒకరే పోరాడుతున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళతో కలిసి పోరాడాలని ముందుకొచ్చాము. అది.
నేను సర్పంచ్ అయినాక మన వాసన్న గారు రాజుపాలెనికి కోటి, కేవలం పట్టపాలెనికే కోటి రూపాయలు నిధులు ఇచ్చాడు. ముప్పై ఆరు లక్షలు, ముప్పై ఏడు లక్షలు రోడ్డు, ట్యాంకరు పాతిక లక్షలు, రోడ్లు తొమ్మిది రోడ్లు సిమెంట్ రోడ్లు, గ్రావెల్ రోడ్డు. పాలెనికి లైటింగ్ చూస్తే మీరు టౌన్లో కూడా చూడలేరండి, అంత నీట్గా చేయించారు. నా రుణం ఆయనకి ఎల్లవెదలా రుణపడి ఉంటా వాసన్న గారు.
వాళ్ళు చేరటానికి కారణం ఏంటంటే మన జగనన్న పథకాలు వాళ్ళకి బాగా నచ్చినాయి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను బట్టి ఇంటింటికి మన ఇంటికాడ నుంచి ముసలోళ్ళు కానీ ఎవరు లేదంటే పెన్షన్ తీసుకున్నాక ఇబ్బంది పడుతున్నారు. అలాగే రేషన్ బండి మన ఇంటికి వచ్చి నైట్ ఎనిమిది గంటలైనా పది గంటలైనా వాళ్ళకి ఇబ్బంది లేకుండా పొగులంతా పని చేసుకుని వచ్చి నైట్ రేషన్ తీసుకుంటానికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కానీ, పోతే ఆసరా కింద మహిళలకు కానీ, అట్లాగే జీవనోపాధి కింద ఇప్పుడు ఆటోలు కొన్న వాళ్ళకి వాహన మిత్ర కింద వాళ్ళకి ఇలాంటి పథకాలన్నీ బాగా నచ్చి ఇలాంటి పథకాలన్నీ మన యూత్కి బాగా అట్రాక్షన్ అయ్యి జగనన్న వస్తే మళ్ళీ మనకి ఇంకా బాగా వేరన్న పథకాలు పెట్టి జనాలకు బాగా ఉపయోగపడతారని చెప్పిన వాళ్ళకి ఈ పథకాలన్నీ బాగా నచ్చి మన పార్టీలో చేరడం జరిగింది. అందుకు వాళ్ళకి.